లోక రక్షకుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క మహిమ ప్రభావములను లోకానికి ప్రచురం చేయటానికి మట్టివారమైన మమ్మల్ని మీరు ఎన్నిక చేసుకున్నారు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త ఘనత మహిమలు మీకే అని మీ వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున చాలామంది ప్రభా మీ యొక్క ఘనతను దొంగిలించు ప్రజలు ఎంతోమంది తయారైపోయారు. దయచేసి మా ప్రభ, ఈ భూమి మీద సమస్త ఘనత మహిమలు మీకే ఆరోపించబడాలి. మీ మహిమను దొంగిలించే ప్రజలతో మీరే మాట్లాడాలి, వారిని మీరే సరిదిద్దాలి. మీ కృప వారి మీద ఉంచి సరైన జ్ఞానముతో ఓ చక్కటి ఉపదేశాలతో ఆ బిడ్డల్ని నింపాలి. తండ్రి, ప్రతి వారు భూమి మీద నిన్ను మహిమపరచువారుగా, నిన్ను ఘనపరచువారుగా కావాలి. ఆ రీతిగా సాతానుడు సిగ్గుపడాలి, పారిపోవాలి. మీ నామమునకే ఘనత కలుగు రీతిగా ప్రతివారు పని చేయునట్లు కృప చూపెట్టుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. దావీదు రాజై స్థిరపరచబడ్డాడు. ప్రియులారా, జనవరి మాసం 4వ తారీఖు 2025వ సంవత్సరం శనివారం 14వ వచనములో దావీదు ఫిలిష్తీయులతో యుద్ధం చేసి తరువాత అతని పేరు ప్రతిష్టలు ఇశ్రాయేలు దేశం అందంతటా కూడా వ్యాపించాది. ఆయన కీర్తి వ్యాపించాది. యెహోవా అతని భయము అన్యజనులకందరికీ కలుగజేశాడు. ఈ రోజున నా ప్రభుల వారి కీర్తి ఈ భూమి మీద అభివృద్ధి కావాలి అంటే దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా యెహోవా యొద్ద విచారణ చేసే బిడ్డలుగా మనం ఉండాలి. ఆయన పాదాల చెంత కన్నీరు కార్చి మొరపెట్టి ఉపవసించి ఆ యొక్క ఫిలిష్తీయుల బలమును ఓడగొట్టి ప్రజలకు క్షేమాన్ని, ప్రభుకి మహిమని దావీదు ఏ రీతిగా కలుగజేశాడో ఆ రీతిగా కలుగజేయాలి. దేవుని యొక్క నామము ఉన్నతంగా హెచ్చించబడుతుంది.
ప్రియులరా, గమనించాలి. ఇప్పుడు మొదటి దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయం మొదటి వచనం నుండి ఉన్న విషయాలు ధ్యానించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. దావీదు తన కొరకు దావీదు పురమందు ఇండ్లు కట్టించెను. దేవుని మందసమునకు ఒక స్థలము సిద్ధపరిచి దాని మీద గుడారం ఒకటి వేయించెను. మందసమును ఎత్తుటకును నిత్యము తనకు సేవ చేయుటకును యెహోవా లేవీయులను ఏర్పరచుకొనెనని చెప్పి వారు తప్ప ఎవరు దేవుని మందసమును ఎత్తకూడదని దావీదు ఆజ్ఞ ఇచ్చెను. ప్రియులరా, ఈ వాక్యాలు మీరు చదువుకున్నారు. దావీదు యొక్క కీర్తి ఆ ఇశ్రాయేలు దేశం అందంతటా ప్రసిద్ధి అయ్యాది. ఆయన భయం అన్యజనుల మధ్యన కలిగాది. అయితే ఆయన దావీదు పురములో తన కొరకు ఇండ్లను కట్టించుకున్నాడు. ప్రియులారా, రెండవది, దేవుని మందసమునకు ఒక స్థలము సిద్ధపరిచి దాని మీద గుడారం ఒకటి వేయించాడు. మందసమును ఎత్తుటకు నిత్యము తనకు సేవ చేయుటకును యెహోవా లేవీయులను ఏర్పరిచాడని చెప్పి లేవీయులు తప్ప ఆ మందసమును ఎవరు ఎత్తకూడదని దావీదు ఖచ్చితంగా ఆజ్ఞాపించాడు. ఈ రోజున మందసాన్ని మోసేవారు కావాలి. వారు లేవీయులై ఉండాలి. మందసము అంటే దానర్థం బాగా వినాలి. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఆ మందసానికి ఒక స్థలము సిద్ధపరిచి మందసానికి ఒక ప్రత్యేకమైన స్థలము ఉండాలి. చాలామంది మందసాన్ని వారు ఇంకొక రీతిగా చేసుకుంటూ ఉంటారు. మేము మా ఇంట్లోనే ఆరాధన జరిపించుకుంటామని. తప్పు కాదు. అయితే మందసానికి ఒక ప్రత్యేకమైన స్థలము ఉండాలి. మందసం అంటే దేవుడు నివసించు స్థలమని. మందసంలో నిబంధనల పలక అనగా తండ్రి అయిన దేవుడు, ఆ బంగారు మన్నా పాత్ర అనగా యేసు ప్రభుల వారు, చిగురించు అహరోను కర్ర అనగా పరిశుద్ధాత్మ దేవుడు, ఈ ముగ్గురు కూడా ఉంటారు. దేవుని యొక్క మందసమని చెప్పబడిన ఆ యొక్క మందసపు పెట్టెకు ఒక ప్రత్యేక స్థలమును కేటాయించాలి.
మన ఇంటిలో మనం ప్రార్థన చేసుకోవడం మంచిదే. మన ఇంటిలో ఆరాధన చేసేటప్పుడు గమనించాలి, నేను ఇందులో నివాసము చేస్తున్నాను, తరువాత మందసం కూడా ఈ స్థలంలో ఉంది అంటే అంత బాగోలేదు. అందుకనే దావీదు గారు చెప్పారు. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, తన కొరకు ఇండ్లు కట్టించుకోవడమే కాదు, మందసానికి ప్రత్యేకమైన స్థలమును సిద్ధపరిచి ఆయన గుడారం వేశాడు. ఆ మందసాన్ని మోయటానికి లేవీయులను ప్రత్యేకపరిచాడు. లేవీయులు తప్ప ఇంకొకరు దాన్ని మోయకూడదని. దాని అర్థమేమిటంటే, లేవీయులు, లేవియా అంటే హత్తుకొనుట అని అర్థం. మందసాన్ని మోసేటటువంటి వారు దేవుణ్ణి హత్తుకొని బ్రతకాలి. ఈ రోజున చాలామంది వ్యాపారాలు చేసుకుంటూ, రియల్ ఎస్టేట్ చేస్తూ, వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఈ మందసాన్ని మోయాలి అని అనుకుంటూ ఉన్నారు. కొందరు ఉద్యోగాలు చేస్తూ కూడా మందసాన్ని మోయాలి అనుకుంటున్నారు. ఒక పర్యాయం ఒక ప్రాంతం నుండి ఒక ఆయన నాకు ఫోన్ చేసి, నేను దేవుని మందిరాన్ని నడిపిస్తున్నాను, ఒక ఇంట్లో మేము ప్రార్థన చేసుకుంటున్నాం అని చెప్పి, మీరు సేవలో మేము అభివృద్ధి పొందేటట్లు మా కోసం ప్రార్థించండి అని చెప్పాడు. ఆ రీతిగా చెప్పినప్పుడు నేను అడిగాను, మీరు ప్రార్థన జరుపుతున్నారు, ఏం చేస్తారు అని అడిగితే ఆయన అంటున్నాడు, నేను తాపీ మేస్త్రినని. ఆయన పగలంతా తన కుటుంబం కొరకు పని చేయాలి, ఆ వచ్చిన వచ్చుబడితో తన కుటుంబాన్ని పోషించుకోవాలి, ఆయన తిరిగి మందసాన్ని మోయాలి అంటున్నాడు. చాలామంది ఉద్యోగాలు చేస్తూ, వ్యాపారాలు చేస్తూ, చాలామంది దైవ సేవకులకి 2% వడ్డీతో విశ్వాసులకి డబ్బులు ఇస్తూ ఉన్నారు. చాలామంది సేవకులు రియల్ ఎస్టేట్ చేస్తూ ఉన్నారు. అయ్యలారా, వాక్యం సెలవిస్తుంది, మందసాన్ని మోసే ప్రతి వాడు కూడా ప్రత్యేకంగా ఉండాలి, వారు లేవీయులై ఉండాలి. మందసం మన ఇంట్లో కాదు. దావీదు గారు చేసినట్టు మందసానికి ఒక ప్రత్యేకమైన స్థలం ఉండాలి. ఆ ఇంట్లో నీవు దేవుడు ఇద్దరు కలిసి నివసిస్తే అంత బాగోలేదు.
దేవుని పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుడు ప్రేమించి ఆ మందసం కొరకు ఒక ప్రత్యేకమైన స్థలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇంకొక పర్యాయం ఇంకొక గ్రామానికి వెళ్ళాను. ఆ గ్రామంలో కూడా పాస్టర్ గారు చక్కటి మందిరమే కట్టారు. ఆ మందిరం కింద అంతా కూడా మంచిగా పనిచేసి గోడలన్నీ కూడా మంచిగా పెయింటింగు ఇవన్నీ కూడా చేశారు. అయితే నేను వెళ్ళింది మధ్యాహ్నం. అప్పుడు ఆ మందిరంలో వాళ్ళ తండ్రి గారు, తల్లిగారు, వారి కుమార్తెలు, కుమార్తెల పిల్లలు ఫ్యాన్లు వేసుకొని అందరూ పడుకున్నారు. నేను వెళ్ళిన తర్వాత ఆ పాస్టర్ గారు అంటున్నారు, పాస్టర్ గారు వచ్చారు, లేవండి లేవండి, ప్రార్థన చేస్తారు అని. నేను ఆయన్ని అడిగాను, ఇది ఇల్లా మందిరమానని. మందిరము అన్నారు. ఇల్లు వేరేగా ఉందా? ఉంది అని. అయితే అందరు ఇక్కడ పడుకున్నారు అంటే ఇక్కడ ఫ్యాన్లు ఉన్నాయి కాబట్టి దయచేసి గమనించాలి, మందిరాన్ని ఇల్లులాగా చేయొద్దండి, ఇంటిని మందిరంలాగా చేయొద్దండి. దావీదు గారు చెప్పినట్టు ఆ మందసము కొరకు ఒక ప్రత్యేకమైన స్థలమును సిద్ధపరచండి. దేవుని పిల్లలు మీరు ఈ విషయాలలో కొంచెం శ్రద్ధ చేయాలి. మందసాన్ని మోసేవాళ్ళు లేవీయులే మొయ్యాలి అని దావీదు గారు ఆజ్ఞాపించారు. అది ఆజ్ఞ, సలహాలు కాదు, ఆలోచన కాదు, ఆజ్ఞ. ఆ రీతిగా దేవుని హత్తుకుని జీవించేవారు, మందసాన్ని మోసేవారు దేవుని మీద ఆధారపడి బ్రతకాలి. దేవుడు ఇవ్వాలి, నేను తినాలి అనే మంచి ఆలోచనతో పని చేయాలి. అంతేకాని మనం ఆ పని ఈ పని చేసుకుంటూ మందసాన్ని మోయడం ధర్మం కాదు. నన్ను చాలామంది ఈ మాట అడిగారు, పాత నిబంధన కాలంలో కదా మందసాన్ని మోసిన ఆ విధానము, అపోస్తుల కాలంలో వారు ప్రతి ఇంట కూడుకొన్నారని వాక్యం సెలవిస్తుంది, రొట్టె విరిచారని సెలవిస్తుంది. అపోస్తుల దినాలలో ప్రతి ఇంట ఎందుకు కూడుకొన్నారంటే ప్రభు రాకడ సంభవిస్తుందేమోనని రోజు రోజు వారు సిద్ధపడుతూ వచ్చారు. ప్రభు శరీరాన్ని భుజిస్తూ వచ్చారు.
ఆ రీతిగా ప్రభు చిత్తమైతే ఈ విషయాన్ని రేపు కూడా మీతో మాట్లాడటానికి ప్రభు నాకు సహాయం చేయునుగాక. ఆమేన్.